మరేం చేయాలి ఇక్కడ? అదే ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇక్కడ ఈ యొక్క విధిరాతని మార్చాలంటే ఒకే ఒక మార్గం, వారి యొక్క డెస్టినీ. డెస్టినీ అంటే విధే కదండి. డెస్టినీ అంటే విధే కదా. డెస్టినీ ఎంత? ఐదు. ఇది మాత్రమే వీరి యొక్క తలరాతని మార్చగలదు. ఓకే, అయితే దీని యొక్క హార్మోనీస్ ఏంటి? One three five seven. ఈ వన్ త్రీ ఫైవ్ సెవెన్ ఈ నాలుగిటిల్లో ఒక్కటి మాత్రమే వీరి తలరాతను మార్చగలదు. ఏది ఆ ఒక్కటి? వన్ బై వన్ చూద్దామండి. ఒకటి మార్చగలదా చూద్దామండి. సో ఒకటిని అప్లై చేయండి. టూ నైన్ త్రీ ఫైవ్ ఒకటి, two plus one three one four six. ఇది వచ్చింది కొత్త ప్యాటర్న్. ఇందులో వన్ సిక్స్ డెడ్ యాంటీ. సో ఇది హార్మోని అయినప్పటికీ పనికిరాదు. నెక్స్ట్ త్రీ తీసుకుందామండి. త్రీని అప్లై చేద్దామండి. Two three five three six eight. ఇది వచ్చింది కొత్త pattern. So three eight dead anti, no use, ఇది కూడా కుదరదు. Next five, ఫైవ్ ని అప్లై చేద్దామండి. సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్, ఇక్కడ సెవెన్ వన్ డెడ్ యాంటీ, ఇది కుదరదు. నెక్స్ట్ సెవెన్ అప్లై చేద్దామండి, ఇది కుదరలేదు. Seven nine seven one three, ఇక్కడ seven one dead anti, seven three dead anti, ఇది కుదరలేదు. చూసారా, ఇతని యొక్క డెస్టినీకి సంబంధించిన హార్మోనీలో ఉన్న ఒక్క డిజిట్ కూడా కుదరలేదు. అంటే ఇతనికి ఫస్ట్ మెథడ్ ద్వారా మనం నేమ్ని ఇవ్వలేము. ఫస్ట్ మెథడ్ ద్వారా మనం ఇతనికి నేముని ఇవ్వలేము. ఇప్పుడు ఈ పర్సన్ కి సెకండ్ మెథడ్ ద్వారా మనం నేముని ఇస్తాం. ఎవరికి ఫస్ట్ మెథడ్ సాధ్యపడదంటే
ఎవరైతే ఎక్కువ నెగిటివ్తో జన్మిస్తారో వారికి సెకండ్ మెథడ్ సాధ్యపడదు.
అప్పుడు మనం సెకండ్ మెథడ్లోకి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం విద్యలో బాగుండాలంటే ఏమి ఇవ్వాలి అన్నది మన పాయింట్ కాబట్టి ఈ యొక్క ఫస్ట్ మెథడ్ సెకండ్ మెథడ్ పక్కన పెట్టి ఇతనికి ఏది సూటబుల్ అవ్వలేదు. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఇప్పుడు ఒకరి pattern six one five three ఉంది. ఇందులో సిక్స్ వన్ డెడ్ యాంటీ కాబట్టి వీరికి ఏడున్నర సంవత్సరాల నుంచి ఇరవై రెండున్నర సంవత్సరాల దాకా బాగుండదు. కాబట్టి ఇతనికి విద్య బాగుండదు. మరి ఇతనికి ఏం చేయాలి? ఓకే, ఇందాక పద్ధతిలోనే చూద్దామండి. ఇక్కడ వీరి యొక్క డెస్టినీ త్రీ, దీని యొక్క harmonies one three five six seven nine. అంటే ఈ one three five six seven nine లోని ఈ ఆరు డిజిట్స్ లో ఒక డిజిట్ ఇతనికి హెల్ప్ చేయాలి. అదేదో చూద్దామండి. ఫస్ట్ ఒకటి చూద్దామండి. ఆరు ఒకటి ఏడు రెండు ఆరు నాలుగు, ఇది కొత్త ప్యాటర్న్. ఇక్కడ seven four dead anti, so ఒకటి నో యూస్, పనికిరాదు. నెక్స్ట్ మూడు చూద్దామండి. ఆరు మూడు తొమ్మిది ఒకటి మూడు నాలుగు ఎనిమిది ఆరు, ఇది చూడండి nine four eight six, nine four లో డెడ్ యాంటీ లేదు, అంటే వారి యొక్క విద్య బాగా కొనసాగుతుంది. అయితే ఎయిట్ లో వచ్చేసి వీక్ నెంబర్ ఉంది, ఆరులో కూల్ నెంబర్ ఉంది. మనకి విద్య బాగుండాలి కాబట్టి ఇది సరిపోతుంది. విద్య తర్వాత స్ట్రబుల్ ఉంది కాబట్టి మనకున్న పద్నాలుగు డైమెన్షన్లో ఇంకా వేరు వేరు డైమెన్షన్ని ప్రయోగించి వీటిని న్యూట్రల్ చేస్తాం. ఓకే, సో మూడు ఒకటి ఓకే. నెక్స్ట్ ఐదు చూద్దాం. ఆరు ఐదు పదకొండు రెండు ఆరు ఒకటి ఎనిమిది, ఇక్కడ ఆరు ఒకటి డెడ్ యాంటీ, సో ఐదు పనికిరాదు. నెక్స్ట్ ఆరు చూద్దాం.
ఆరు ఆరు పన్నెండు, మూడు ఏడు రెండు తొమ్మిది, మూడు ఏడు డెడ్ అంటే రెండు తొమ్మిది డెడ్ అంటే. సో ఆరు పనికిరాదు. ఏడు చూద్దాం. ఆరు ఏడు పదమూడు నాలుగు ఎనిమిది, ఏడు ఐదు పన్నెండు మూడు ఒకటి. సో ఈ రెండు ఎనిమిది మూడు డెడ్ యాంటీ, ఏడు పనికిరాదు. సో తొమ్మిది చూద్దాం. తొమ్మిది చూస్తే పైయే వస్తాయి same. So six one dead anti, ఇది పనికిరాదు. అంటే నేమ్ టోటల్ త్రీ ఒక్కటే పనికొస్తుంది. ఓకే, మరి త్రీలో పేరు రాదు కదా, మళ్ళీ దీనికి డబల్ డిజిట్ చూసుకోవాలి. పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది ఇలా ఉంటాయి. వీటిల్లో పన్నెండు బ్యాడ్ నెంబర్, ఇరవై ఒకటి బ్యాడ్ నెంబర్, ముప్పై తొమ్మిది అంటే మూడు ప్లస్ తొమ్మిది పన్నెండు వస్తుంది బ్యాడ్ నెంబర్, నలభై ఎనిమిది పన్నెండు అంటే సో ముప్పైలో మాత్రమే వీరి పేరు పెట్టాలి. సో వీరి నేమ్ నెంబర్ ముప్పై. ఇలా ముప్పైలో పేరు పెడితే వీరికి విద్య బాగుంటుంది. ప్యాటర్న్ ఏమొచ్చింది ముప్పైలో పెడితే మనకి nine four eight six. So ముప్పై సంవత్సరాల వరకు విద్య బాగుంటుంది, లైఫ్ లో సెటిల్ అవుతారు, వివాహం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చే వీటికి సంబంధించి ఇప్పుడు ఈ నేమ్ పెట్టడం అనేది ఒక డైమెన్షన్. ఇక మిగతా పదమూడు డైమెన్షన్ అప్లై చేస్తే ఇవి ఆటోమేటిక్ గా న్యూట్రల్ అయ్యి మంచి రైజింగ్ లో వీరి యొక్క లైఫ్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్, విద్య బాగుండాలంటే. ఇక రెండో పాయింట్ ఏంటి, సెకండ్ పాయింట్ ఏంటి? ఇదంతా వీడియో చూశాక మీకు ఒక డౌట్ వస్తుంది. ఇలాంటి పర్సన్ మీరు ఎక్కడన్నా చూసుంటారు, అతని విద్య చాలా సవ్యంగా సాగుతూ ఉంటుంది, అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మరి ఇప్పుడు నేను చెప్పా కదా ఉంటుందని, మరి ఎందుకు లేదు? ఇదే రెండో పాయింట్. అదేంటంటే వీరి ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఆ పీరియడ్ లో బలంగా పాజిటివ్ ఉంటే, బలంగా పాజిటివ్ అంటే ఏంటి, వీరి నాన్నగారు ప్యాటర్న్ ప్యాటర్న్ వీరి నాన్నగారు ప్యాటర్న్ ఐదు నాలుగు తొమ్మిది తొమ్మిది, వీరి అమ్మగారి ప్యాటర్న్ మూడు ఒకటి ఐదు తొమ్మిది, వీరి యొక్క సిస్టర్ లేదా బ్రదర్ యొక్క ప్యాటర్న్ ఒకటి ఐదు ఐదు రెండు. ఇది వీరి ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్యాటర్న్ అనుకుందామండి. వీళ్ళందరికీ ఎలా ఉంది? ఇప్పుడు ఇతని యొక్క వయసు నలభై రెండు అనుకోండి, ఈమె వయసు నలభై, ఈమె వయసు పది అనుకోండి. ఓకే, ఇప్పుడు ఇతని వయసు పన్నెండు అనుకోండి.
ఇప్పుడు ఇతనికి ఇక్కడ ఏడున్నర నుంచి ఇరవై రెండున్నర బాగోదు. అంటే ఏడు ఏడు టు ఇరవై రెండు అనుకుందాం. ఏడంటే ఇప్పుడు ఇతను గనక ఇతను ఏడేళ్ల వయసు అంటే ఇప్పుడు ఇతని వయసు ఎంత ఉంటది అంటే ఇరవయో సంవత్సరంలో పుట్టాడు అనుకోండి. ఇతను ఇరవయో సంవత్సరంలో పుట్టాడు అనుకోండి. ఇతని యొక్క ఇరవై ఏడో సంవత్సరం నుంచి నలభై రెండో సంవత్సరం వరకు బాగోదు. ఇప్పుడు ఇతనికి ఇరవై ఏడు వస్తే తండ్రికి ఎంత వస్తుంది అంటే ఇతను ఇరవయో సంవత్సరం ఇతని యొక్క ఇరవయో సంవత్సరంలో పుట్టాడు. మరి ఇతనికి ఇరవై ఏడు వస్తే తండ్రికి ఎంత వస్తుంది? నలభై ఏడు టు అరవై రెండు. ఇది ఈ టైములో కొడుక్కి ఇలా ఉంటది. ఓకే, ఇప్పుడు ఇతని యొక్క నలభై ఏడు టు అరవై రెండు ఎక్కడుంది? ఇక్కడుంది. ఈ ప్యాటర్న్ చాలా సూపర్ గా ఉంది. అంటే ఎలాంటి డెడ్ యాంటీ లేదు, కూల్ నెంబర్ లేదు, వీక్ నెంబర్ లేదు. ఇది కొడుకుకు ఉపయోగపడుతుంది. కొడుకు యొక్క ప్రజెంట్ పరిస్థితి వీక్ గా ఉన్నప్పటికీ తండ్రి యొక్క ఆ పరిస్థితి కొడుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ అతనికి డిస్టర్బెన్స్ ఉండాల్సిన టైంలో కూడా ఎందుకు డిస్టర్బెన్స్ ఉండదంటే అదృష్టవశాత్తు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో పర్ఫెక్ట్ ప్యాటర్న్ ఉంది కాబట్టి. ఒకవేళ పర్ఫెక్ట్ ప్యాటర్న్ లేకపోయినా ఇతని ఒరిజినల్ ప్యాటర్న్ వచ్చేసి సిక్స్ వన్ సిక్స్ ఫోర్ అనుకోండి, అప్పుడు ఇతనికి కూడా ఈ ఈ వయసు నలభై ఏడు టు అరవై రెండు ఇబ్బందిగానే ఉంటది. అయితే ఇతను name correction చేసుకొని ఈ ప్యాటర్న్ లోకి వచ్చాడు అనుకోండి, తండ్రి తండ్రి name correction చేయించుకొని ఆల్రెడీ ఆ ప్యాటర్న్ లోకి వచ్చాడు అనుకోండి, అది కొడుకు హెల్ప్ అవుద్ది. సో ఇది రెండో పాయింట్. ఈ రెండు పాయింట్లు కనుక అప్లై చేస్తే చాలా సింపుల్ గా ఆ వ్యక్తి, ఆ బాబు యొక్క ఎడ్యుకేషన్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, క్రితం వీడియోలో చెప్పిన ఆస్ట్రాలజీ బేస్ లో యంత్రాలు, స్టోన్లు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మన పిల్లవాడికి ఎడ్యుకేషన్ ఇంక్రీజ్ చేద్దామా, లేకుంటే అడ్వాన్స్ టెక్నాలజీని న్యూమరాలజికల్ గా ఉపయోగించి సునాయాసంగా ఆ పిల్లాడి యొక్క ఎడ్యుకేషన్ కెరియర్ ని పెంచుదామా అనేది మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్ తో మరో వీడియోలో కలుసుకుందాం అండి.